సినిమా కూడా ఒక మ్యాన్షన్ చేసి వెళ్ళాలంటారా?
మ్యాచ్లో చేసి వెళ్తే ఇంకా కిక్ ఉంటుందండి నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే సినిమాకి బాలయ్య బాబు గారిని కొన్ని కొన్ని వాకింగ్ సీన్లు కానీ లేకపోతే డైలాగ్ డెలివరీ కానీ బాగా ఎంజాయ్ చేస్తారు ఆడియన్స్. అంటే ఒక రెండు మూడు శతాబ్దాల నుంచి బాలయ్య బాబు గారు ఏది చేసినా కూడా కనెక్ట్ అయిపోతూ ఉంటారు. అంటే మీసాలు తిప్పడం కానీ తొడగొట్టడం కానీ ఇవన్నీ కూడా ఆయన ఏది చేసినా బాగా ప్రేమించేస్తారు. కానీ ఇందులో డబుల్ ఉంది. ఆ ఇంటర్వెల్ పాట దబిడి దిబిడి పాట రెండు సినిమాలు ఒప్పుకోదు ఆ హీరోయిన్ వాయించి పాడేశాడు దబిడి దిబిడి అని.
ఏ, గేమ్ చేంజర్ గేమ్ చేంజర్ కన్నా బాగుందా? గేమ్ చేంజర్ కన్నా బాగుందా?
అన్న గేమ్ చేంజర్ స్టైల్ వేరన్న, సమరసింహారెడ్డి అంటే మన బాలయ్య బాబు గారు స్టైల్ వేరు. సో ఎవరి స్టైల్ వేరు. బాలయ్య బాబు గారిని మెచ్చుకోవాలి, ఎందుకంటే ఆయన ఇంత ఏజ్లో కూడా ఇంత డెడికేషన్గా డైలాగ్ డెలివరీ కానీ లేకపోతే ఆ ఫైట్ సీక్వెన్స్ గుర్రాల మీద చేసి ఎంత గ్రాఫిక్ అవనివ్వండి ఎంతైనా చెయ్యాలి కదా, అవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా చేశారు. మీకు బాబీ గారు చెప్పారు అంతకుముందు, ఆయన అంత డెడికేషన్ అంటే నాలుగు గంటలకి తెల్లవారుజామున ఒంటి గంట కూడా సీన్లు చేసిన రోజులు ఉన్నాయి. ఎలా కావాలో అలాగా ఓకేనా మీకు ఓకేనా సాటిస్ఫై అని అంటారు. అలాగంటే ఆర్టిస్ట్ నేను చూడలేదని. సో ఓవరాల్గా చాలామందికి నచ్చడు, నచ్చని వాళ్ళకి నచ్చుతాడు, నచ్చే వాళ్ళకి నచ్చుతాడు. అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ అయితే మాత్రం చిన్నపిల్ల క్యారెక్టర్ బాగుంటుంది.
పాప పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది?
ఎవరిది పాప పర్ఫార్మెన్స్ బాగుందండి, అమ్మాయి చాలా బ్రహ్మాండంగా చేసింది, మంచి ఫ్యూచర్ ఉంది అమ్మాయికి.
పాప
అండ్ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా కూడా అమ్మాయి కథ మీద నడుస్తూ ఉంటుంది, బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ సినిమాకి ఏం కావాలో మాస్ మసాలా అండ్ ఎలివేషన్స్ కానీ ఎక్కడ బోరింగ్ లేదు అండ్ ల్యాగ్ లేదు. ఇంటర్వెల్కి ఒక ఐదు నిమిషాలు కొంచెం అటు ఇటుగా అనిపిస్తుంది, పర్వాలేదు, అది కూడా కొంచెం దిష్టికి పోద్ది అనుకోవచ్చు.
ఈ సంక్రాంతి విన్నర్ daaku maharaj అనుకోవచ్చా?
ఈ సంక్రాంతికి విన్నర్ మాస్ హిట్ అయితే మాత్రం నాకు తెలిసి డాకు మహారాజా. ఇంకా వెంకటేష్ గారి మూవీ ఉన్నాయి, ఇంకా చాలా చాలా సినిమాలు ఉంటాయి, చిన్న చిన్న సినిమాలు కూడా ఉంటాయి. ఎందుకంటే మనం పండక్కి పద్దెనిమిది ఇరవై తారీఖు దాకా సరైన హిట్ సూపర్ హిట్ అనేది మనకు అప్పుడు తెలుస్తుంది. మనం ఇప్పుడు అంటే ప్రతి సినిమా హిట్ అనుకోవచ్చు, కానీ క్లైమాక్స్లో వందకు వంద మార్కులు సంపాదించుకునేది ఏ సినిమా అనేది ఇరవై తారీఖున డిసైడ్ అవుద్ది.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తావు?